అక్షయ ఇంట్లో జరుగుతున్న గొడవలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పరిగెత్తుకుంటూ అమ్మవారి గుడికి వెళ్తుంది. అక్కడ అక్షయకు సోదమ్మ కనిపిస్తుంది. అమ్మ వాళ్ళ మధ్య జరుగుతున్న గొడవలకు సోదమ్మ ఏమైనా పరిష్కారం చూపిస్తుందేమో అని అక్షయ సోదమ్మ దగ్గరకు వెళ్తుంది. కూన, నీ చేయి ఇలా ఇవ్వు అని సోదెమ్మ అక్షయ తన చేతిని సోదెమ్మకు ఇస్తుంది. సోదెమ్మ అక్షయ చేతిని చూడగానే సోదెమ్మకు అక్షయ చేతిలో మహిమలు, అక్షయ అమ్మవారి రూపమని, కారణ జన్మురాలని అర్థమవుతుంది. కూన, నువ్వు వెళ్ళి మీ ఇంట్లో అమ్మవారి గదిలో ఉన్న ముక్కు పుడకను ధరించు అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. అక్షయ షాకింగ్గా సోదమ్మ వైపు చూస్తూ ఉంటుంది. చెప్పింది నువ్వు విన్నది కరెక్ట్ కోన, వెళ్ళి ఆ ముక్కు పుడకను నీ ముక్కుకు ధరిస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి అని సోదెమ్మ అక్షయకు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ ఇంటికి వెళ్ళి పూజా గదిలో ఉన్న ముక్కు పుడకను అక్షయ ముక్కుకి ధరిస్తుంది. ఇక దాంతో అక్షయకు ఏవో అమ్మవారి శక్తులన్నీ కూడా ఆవహించినట్లు చూపిస్తూ ఉంటారు. అక్షయ ముక్కు పుడక ధరించడం వల్ల వేదవతి కుటుంబంలో సమస్యలన్నీ దూరం అయిపోతాయా? సత్యకు అవనికి ఎలాంటి సంబంధం లేదని వేదవతికి తెలియనున్నదా? మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.